ప్రేమ నర్మదా వీళ్ళిద్దరైతే నవ్వుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి గురించి మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఒకరికొకరు కబుర్లు చెప్పుకొని నవ్వుకునేసరికి నా ప్రేమ అయితే అలా ఏమైందాక అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అంటూ నర్మదా వైపు అయితే చూస్తూ ఉంటుంది. నీకేమైంది అలా ఉన్నావు అని చెప్పేసి నవ్వుకుంటూ అంటూ ఉంటుంది ప్రేమతో నర్మదా. అలా అనేసరికి నాకేం కాలేదక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకు కూడా ఏం కాలేదు అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుంది. అలా ఒకరికొకరు అనేసరికి ఎందుకక్క ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రేమ నర్మదాతో. నువ్వు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ప్రేమ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది నర్మద. ఏం లేదక్క అని చెప్పేసి అలా ఇద్దరు ఏం లేదని ఇచ్చేసుకుంటూ ఉంటారు. ఎంత కంట్రోల్ చేసుకున్నా కన్నీళ్ళు ఆగక ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక నర్మద కూడా ఏడుస్తూ ఉంటుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. అలా ఏడ్చేసరికి ఇక ప్రేమ అయితే నర్మద అయితే నర్మదనైతే ప్రేమ గట్టిగా హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అలా బాధపడగానే నర్మద కూడా బాధపడుతూ ఉంటుంది. అలా ఇద్దరు బాధపడగానే అటుగా ధీరాజ్ వచ్చి అలా చుట్టూ చూస్తూ వీళ్ళకాసి చూస్తూ ఉంటాడు. ఏంటి వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అనేది అలా చూసేసరికి నర్మదా ప్రేమ బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతున్న వాళ్ళిద్దరిని చూసి పుట్టింటి నుంచి పిల్ల ఆడపిల్లలకి రానివి రాకపోతే ఇంతలా బాధపడతారా, నాకు ఎప్పుడు నేను ఎప్పుడూ చూడలేదు వీళ్ళు ఇంతలా బాధపడ్డం అని అయితే ధీరజ్ చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. ఇక వీళ్ళని ఎలాగైనా ఆ ఎమోషన్ నుంచి తప్పించాలి అని చెప్పేసి వదిన అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అలా పిలగానే సాగర్ ప్రేమ వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. దాని మీద ప్రేమ వాళ్ళైతే సాగర్ ధీరజ్ కసి చూస్తూ ఉండిపోతూ ఉంటారు. పెళ్లి వాళ్ళు వచ్చిన టైం అయింది వదిన, మీరేంటి ముచ్చట్లు ఆడుకొని హక్కులు ఇచ్చుకుంటున్నారు, వేగంగా హారతి అవన్నీ రెడీ చేస్తే మనం బయటకు వెళ్తే పెళ్లి వాళ్ళు వస్తారు, రండి వదిన అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆడవాళ్ళకి ముచ్చట్లు ఉంటే చాలు ఇంకేం అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళని డైవర్ట్ చేస్తూ ఉంటాడు ధీరజ్. ఇక నర్మదా వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు ధీరజ్ని.